రకరకాలు
మిరపకాయలు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మిరపకాయలు పట్టుకుపోతున్నా. బాయ్ బాయ్.
కోసాను మొత్తానికి. ఒక ఫ్లవర్ అయితే కోసాను,
ఇది రెండో ఫ్లవర్.
తల్లో పెట్టుకుందాం అనుకుంటున్నా. బాగుంది కదా. నాకు యాక్చువల్లీ బంతిపూలు ఈ కలర్లో ఉన్నవి చాలా ఇష్టం, అందుకే కార్లో వెళ్తుంటే ఆగి మరీ కోసాను. అయితే చాలా అంటే చాలా బాగుంది. మిరపకాయలు అయితే బాగా వచ్చాయండి. ఇగోండి, కొయ్యడానికి రాలేదులే కానీ మిరపకాయలు. ఫ్రెండ్స్ హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు ఏదో మేము ఒక చిన్న పనుండి పొలంలో అలా చూడడానికి వస్తే మేము వెళ్ళే దారిలో ఇలా ఒక పొలం కనిపించింది అనమాట. దాని మధ్యలో ఈ బంతి పూలు కనిపించాయి. చూడడానికి దూరంగా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఒకసారి ఇటండి. ముద్ద బంతి, ముద్ద బంతి చూడండి. మళ్ళీ వీటిలో ఇవి రకాలు. ఇవేం ఇప్పుడే విచ్చుకుంటున్నాయి, ఇప్పుడే విచ్చుకుంటున్నాయి. పెద్ద ఫ్లవర్స్ ఇంకా వీటిలో ఉన్నాయి, చూపిస్తాను నేను. టమాటా చెట్లు కూడా వేసారు వీటిల్లోనే. టమాటా పండింది, కోద్దామా? పచ్చిది. వర్షం కూడా పడేటట్లుంది. ఇది చూసారు అసలు ఎంత బాగుందో. ఫోటో కూడా ఒకటి కొట్టు. ఇది పట్టుకో మచ్చా. ఎంత బాగున్నాయి ఫ్లవర్స్, బంతిపూలు అయితే కలర్స్. అసలు ఈ కలర్ అయితే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంది.
నాకైతే మంట పుట్టింది.
బాగుంది కదా. ఒక్క ఫ్లవర్ కోసుకుందాం అనుకుంటున్నాను. ఏది కోద్దామంటారు ఇందులో? చెప్పు జైను. ఇదా? ఇది పూలు లేవురా. కోసాను మొత్తానికి. ఒక ఫ్లవర్ అయితే కోసాను,
ఇది రెండో ఫ్లవర్.
తల్లో పెట్టుకుందాం అనుకుంటున్నా. ఈ ఫ్లవర్ అయితే కోసాను, పెట్టుకుందామని చూస్తున్నా.
బాగుంది కదా. నాకు యాక్చువల్లీ బంతిపూలు ఈ కలర్లో ఉన్నవి చాలా ఇష్టం, అందుకే కార్లో వెళ్తుంటే ఆగి మరీ కోసాను. అయితే చాలా అంటే చాలా బాగుంది. మిరపకాయలు అయితే బాగా వచ్చాయండి. ఇగోండి, కొయ్యడానికి రాలేదులే కానీ మిరపకాయలు. మేరీనా నాలుగు కోస్తున్నా అనుసంధానంగా.
తిని తిని.
ఇగో మమ్మీకి మిరపకాయ.
దొంగ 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 దొంగ.
దొంగ దొంగ నన్ను అక్కడ అంటారు, అక్కడ ఉన్నాడు.
ఇది కూడా మిరపకాయలు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మిరపకాయలు పట్టుకుపోతున్నా. Bye bye.
Friends, ఇది కంది తోట. కంది తోటకు వచ్చాము కానీ పూత రాలేదు ఇంకా. పూత ఇప్పుడే స్టార్ట్ అయింది, జస్ట్ పూత ఇప్పుడే వచ్చింది. కందికాయలు వచ్చినట్లయితే బాగుండేది. అంతకేం రాదు కానీ ఇది మొత్తానికి ఇది ఈరోజు సండే అలా ఊరికట్లా బయటకు వచ్చినందుకు ఇలా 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 గడిపేసాం. డైరెక్ట్గా మిరపకాయ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామా? బాగా మంచిగా వచ్చింది అంటే సరే, ఇదిగో అయిపోయింది. రకరకాలు.
ఫ్రీగా వచ్చిందని చెప్తే కదా తింటుంది.
పాపి పచ్చని చెట్లు, పచ్చిమిరకాయలు. 3.
సరే పడండి, కామెడీ ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Signing off, bye bye bye. Signing off to bye.